ఎస్ఎల్బీసీ టన్నెల్లో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. రెండు మూడు రోజులు రెస్క్యూ ఆపరేషన్ క్లోజ్ అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అయితే మరోపక్క ఈ రెస్క్యూ ఆపరేషన్లో Robo లు కూడా ఉపయోగించాలని చెప్పేసి కూడా రెస్క్యూ సిబ్బంది నిర్ణయించారు. ఇప్పటికే ఆ ఒక Robo కంపెనీకి సంబంధించి కూడా ప్రతినిధులు అయితే అక్కడికి వెళ్ళారు. టన్నెల్ లోపలికి వెళ్ళి ఆడ పరిస్థితి ఎలా ఉందో కూడా చూశారు. Robo లను పంపిస్తే ఎలా ఉంటుందని చెప్పేసి కూడా ఒక అంచనాకు వచ్చారు. ఈ రిపోర్ట్ను అయితే ప్రభుత్వానికి సబ్మిట్ చేయనున్నారు. ప్రభుత్వం ఓకే చెప్పినట్లయితే Robo లను అయితే ఈ రెస్క్యూ ఆపరేషన్లో అయితే ఇన్వాల్వ్ చేయనున్నారు. మనం చూసుకున్నట్లయితే గత పది రోజుల నుంచి అయితే రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతూనే ఉంది. అయితే వాళ్ళున్న మొత్తం అందులో చిక్కుకున్న ఎనిమిది మంది మొత్తం చనిపోయినట్లు మనం దాదాపుగా నిర్ధారించుకోవాలి. అయితే వారు మట్టిలో కూరుకుపోవడం, అలాగే టీబీఎం మిషన్ ఆ క్యాబిన్లో ఇరుక్కుపోవడం వల్ల వారిని తీయడం అయితే చాలా ఇబ్బంది అవుతుంది. టీబీఎం మిషన్కి సంబంధించి కూడా వెనకాల వెనకాల వైపు అయితే దక్షిణ మధ్య రైల్వేకి సంబంధించిన సిబ్బంది వచ్చి అయితే గ్యా కట్టర్తో అయితే ఈ టీబీఎం మిషన్ సంబంధించి బ్యాక్ సైడ్ అయితే కట్ చేశారు. ఇక క్యాబిన్లో ఉన్న చిక్కున్న నలుగురిని అయితే గుర్తించారంటే నాలుగు మృతదేహాలు తీసే తీసేందుకైతే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. మనం చూసుకున్నట్లయితే అటు మట్టి అంటే ఆ మట్టి కూలిన చోట, టన్నెల్ కూలిన చోట ఆ మట్టిని పరీక్షించే పరీక్షించారు, నమూనా అయితే సేకరించారు. మనం చూసుకోవచ్చు పదమూడు పాయింట్ ఆరు కిలోమీటర్ల నుంచి పదమూడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల మధ్య ఉన్న మట్టిని అయితే స్వీకరించారు నమూనాలకు. వాటిని దాన్ని ఆ మట్టి నమూనాలు అయితే పరి పరీక్షించనున్నారు. మరోవైపు మనం చూసుకున్నట్లయితే ఈ ఎనిమిది మందికి సంబంధించి కూడా మృతదేహాలు కుళ్ళిపోయి ఉంటాయని చెప్పేసి కూడా చాలామంది అంచనా వేస్తున్నారు. ఎందుకంటే దాదాపు పది రోజులు కావస్తుంది మట్టిలో కూరుకుపోయి. ఈ నేపథ్యంలో మట్టి మొత్తం అక్కడ మృతదేహాలు తీసినప్పటికీ కూడా కుళ్ళిపోయే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. దాదాపు ఇవాళ సాయంత్రమా రేపు ఉదయమా రేపు సాయంత్రం వరకు అయితే ఈ మృతదేహాలను కనీసం నాలుగు మృతదేహాలు మట్టిలో కూరుకుపోయిన మృతదేహాలను బయటకు తీసే అవకాశం అవుతుంది. ఎందుకంటే లోకో ట్రైన్ కూడా పనిచేస్తుంది. అదే కన్వేయర్ బెల్ట్ బుధవారం కాస్త ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా గురువారం ఆ రిపేర్ చేసి అందుబాటులోకి తీసుకొస్తాం అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి కూడా రెస్క్యూ సిబ్బంది చెప్తున్నారు. ఈ ట్రైన్ లోకో అదే కన్వేయర్ బెల్ట్ అందుబాటులోకి వస్తే మట్టిని అంటే బురదను త్వరగా బయటకు తరలిస్తే లోపల ఉన్న మృతదేహాలను అయితే బయటకు తీసే అవకాశం అయితే కనిపిస్తుంది. మరోపక్క మనం చూసుకున్నట్లయితే ఈ రెస్క్యూ ఆపరేషన్ కూడా వాటర్ అంటే ఆ టన్నెల్లోకి అయితే భారీగా వాటర్ వస్తుంది. సో వాటర్ను కూడా బయటకు పంపిస్తున్నారు. సో ఈ రెస్క్యూ ఆపరేషన్ కూడా కాస్త ఇబ్బంది ఎదురైనప్పటికీ కూడా ఆ NDRF కావచ్చు, SDRF కావచ్చు, ఇలా చాలామంది అయితే పన్నెండు ప్రభుత్వ విభాగాలకు కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వ విభాగాలకు చెందిన పదమూడు పన్నెండు విభాగాలు అయితే అందు రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొంటున్నాయి. దాదాపు ఆరు వందలకు పైగా సిబ్బంది అయితే ఇప్పుడు టన్నెల్లో పనిచేస్తున్నారు. మనకు రేపు సాయంత్రానికి అయితే మృతదేహాలు బయటకు తీసే అవకాశం అయితే కనిపిస్తుంది.